హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ రోజు అయితే మన వ్లాగ్స్ పచ్చకూర అండ్ పెసరపప్పు ఎలా వండుకోవాలో కామెంట్ మనం చూద్దాం ప్రాసెస్. Okay, bye. చూడండి, ఇట్లా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోండి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, ఎల్లిగడ్డలు, కొత్తిమీర, కొంచెం అంత చిన్నగా చింతపండు. చింతపండు తీసుకుంటే అందులో వేసినాం అనుకో పుల్లగా ఉంటుంది. ఒకటి మళ్ళీ రేపు ఎక్స్ట్రాగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు, ఖరాబ్ కాదు తొందర. ఓకే, కంటిన్యూ వీడియో చూస్తూ ఉండుర్రి మన ప్రాసెస్.
थोड़ा मार्केट.
ఓకే. నీకు ఇంట్లో నన్ను చూసుకో, ఇంట్లో చూసుకో మొత్తం. ఓకే, ఇగో తగినంత ఆయిల్ పోసుకోండి. మంచి చూడండి, ఆవాలు, ఇగో పప్పు, శనగపప్పు వచ్చింది, బట్టపప్పు, ఇక ఏదైతే మెంతులు, జీలకర్ర అన్నీ వేసుకొని మంచిగా గోలాలి. ఇగో ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ వేసుకొని మంచిగా కలపాలి. వాసన ఎట్లా వచ్చింది? ఆ? సూపర్ వస్తుంది. పోపు పెడితే ఇట్లా రావాలి వాసన. ఇట్లా వస్తేనే కూర మంచిగా టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. మంచి కళ్యామాకు వేసేస్తున్నా. ఇక కొంచెం చింతపండు కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. ఉండే టమాటాలు అయితే పక్కకు పెడుతున్నా. ఓకే, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని ఇవన్నీ గోలాలి, కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత మనం పచ్చకూర ఉంది కదా, ఆ పచ్చకూర నీళ్ళు వేసుకొని పచ్చకూరను ఒకసారి నూనెలో గోలించుకోవాలి. సింపుల్ ప్రాసెస్, తెలియని వాళ్ళకు మీరు కూడా చూసి నేర్చుకోండి. మెయిన్గా బ్యాచిలర్కి పనిచేస్తుంది, కొత్త వంట నేర్చుకునే వాళ్ళకి, అండ్ దుబాయ్లో కొత్త వచ్చిన అన్నలకు కానీ తమ్ముళ్ళకి కానీ మంచిగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆకుకూర తింటే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకంటే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా బ్లడ్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. డాక్టర్ కంటి చూపు పోయిన వాళ్ళకు కూడా కంటి చూపు మంచిగా ఉంటుంది, విటమిన్స్ కదా. వీక్లీ వన్ టైం అయితే మేము తింటాము, మీరు కూడా తినండి, ట్రై చేయండి. ఇంకా అవును ఫ్రెండ్స్, మీకు అందరికీ చెప్పాలంటే మర్చిపోయినా నేను. మన ఛానల్ అయితే ఒక వీడియో పెడితే, అది యూట్యూబ్లో వచ్చిన ఒక చిన్న వీడియో పెట్టిన, అది 2 నిమిషాలు ఉంది వీడియో. ఆ వీడియో పెట్టినందుకు యూట్యూబ్ వాళ్ళు మన ఛానల్ని అయితే స్ట్రైక్ చేసిండ్రు.
ఒక 1 వీక్ దాకా వీడియోస్ ఏం పెట్టినా కానీ అప్లోడ్ కాలేవు. ఆ 1 వీక్ తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెడుతున్నాం. వీడియోస్ స్ట్రైక్ అయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ వీడియో, పెద్ద లాంగ్ వీడియో అంటే ఇదే. ఓకే, చూస్తూనే ఉండరు కంటిన్యూగా. ఇగో పసుపు వేసినాం. పసుపు వేసిన తర్వాత అయితే టమాటాలు వేసుకున్నాం. టమాటాలు మంచిగా గోలాలి ఒకసారి. గోలకుండా అవసరం లేదు, తర్వాత గోలుతాయి. పచ్చకూర ఏం లేదన్న, పచ్చకూర అయితే వేస్తున్నాం. తోటకూర అంటారా మీరు, పచ్చకూర అంటారా, గంగమైల్ కూర అంటారా, కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా వేసేసి కలుపు ఒకసారి. మంచిగా కలిపినావా? ఓకే. ఈ పచ్చకూర ఎందుకు ఉండాలంటే మంచిగా నీళ్ళన్నీ ఇగ్గాయి, మళ్ళీ నీళ్ళు బయటకు వెళ్తాయి. అందులో ఆ నీళ్ళు బయటకు వెళ్ళేదాకా ఉండాలి. ప్రాసెస్ చూపెడతాను నేను మీకు. ఇప్పుడైతే మూత పెట్టుకోరి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఒక 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే గిట్ట అయింది. ఇప్పుడైతే మనం సాల్ట్ వేసుకుందాం. మేమైతే ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాం. ఇక తక్కువ పడితే మీరు వేసుకోండి, సరిపోదు అనుకుంటే. ఓకేనా? 2 స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడైతే ఆ పప్పు ఉన్నది కదా, అట్లా పోసేసుకుందాం. అది పోతుంది, ఓపెన్ చేయి. అనిల్ అనిల్ది. అయ్యో అయ్యో, ఇప్పుడైతే ఇంకా కలుపుకొని ఒకసారి ఆ పప్పుని వేసుకొని కుక్కర్ది మూత పెట్టుకుందాం. వేసాయి.
నీళ్ళు
పచ్చకూర పప్పు సూపర్ కాంబినేషన్ అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా తినండి. ఓకేనా? ఇప్పుడైతే మనం కుక్కర్ ఉంది కదా, నీళ్ళు మొత్తం ఎంత పెట్టు
నీళ్ళద్దా? నీళ్ళు
కాదు ఉండాలి, నువ్వు పోయలేవు, అన్నీ చంపేసినావు నీళ్ళు. మళ్ళీ పోతావు ఇప్పుడు తీసుకొచ్చి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాం ఇక.
నీళ్ళు పోయలేదా తమ్మి? నీళ్ళు పోయింది ఎట్లా?
మరి నువ్వు ఎందుకు ఆరేసినావు నీళ్ళు?
ఇగో
కొంచెం అని వాటర్ పోసుకుందాం మనం. పోయి బాగా పోయి మొత్తం పోయి. ఇప్పుడైతే పట్టుకో, ఈ మసాలాలు అయితే ఏమీ వేయలేదు ఇప్పుడే. ఇది మనమైతే మూత పెట్టుకుంటున్నాం. మూత పెట్టుకొని మనకు ఎంత చాలు అన్నప్పుడు ఒక 5 మినిట్స్ సరిపోతుంది ఫ్రెండ్స్. 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకొని మసాలాలు వేసుకుందాం ఓపెన్ చేసి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, మన పచ్చకూర పప్పు అయితే ఉడుకుతుంది. ఒక 5 మినిట్స్ పెడదాం కుక్కర్లో అని చెప్పినా కదా. 3 మినిట్స్ అయిపోయింది. ఇంకా 2 మినిట్స్ తర్వాత డక్కను ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, ఎట్లయితుందో చూడండి ఫ్రెండ్స్. ఇది ఎప్పుడైతే ఓపెన్ చేసినాం, మన కర్రీ ఎట్లయిందో చూద్దాం. వావ్, సూపర్ అయింది ఫ్రెండ్స్, మనం అనుకున్నట్టుగానే. ఓకే, సరిపోతుంది. ఇప్పుడైతే మనం వేసేసుకొని వేసేసుకుందాం. Okay, bye. మీరు ఇట్లా చేసుకొని ఫైనల్ అయితే తింటున్నాం. 3:30 అవుతుంది మధ్యాహ్నం. ఇదిగో మన పచ్చకూర పప్పు, ఇటు పక్క పుంట మామిడికాయ చట్నీ. మామిడికాయ చట్నీ మాత్రం ఇక్కడనే పెట్టినాం ఫ్రెండ్స్. ఇట్లా అయింది ఫైనల్లీ. 1 వీక్ ముందు పెట్టినాం. బాయ్.